Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని అలవాట్లు చేసుకోవాలండి. కొన్ని అలవాట్ల వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే మన హెల్త్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఇంకా ఒకటి బాగుండడం ఏంటి, ఒకటి బాగోలేకపోవడం ఏంటి, మనసు ప్రశాంతంగా ఉండాలి. అయితే కొత్త సంవత్సరం కాబట్టి మనం కొన్ని ఇందులో కొన్నన్నా మొదలు పెడితే నెక్స్ట్ ఇయర్ కొన్ని మొదలెడదాం. కానీ అన్నీ చేస్తే అన్నీ ఈజీవే. కొన్ని పాయింట్స్ చెప్తాను, ఇందులో ఏవి మనం చేయగలము, ఏవి అందరూ ఎవరు ఏవి చేయగలరో చెప్పండి, ఎవరు ఏది చేస్తే బాగుంటుందో చెప్పండి. నేను కూడా కొన్ని మొదలెడుతున్నాను, మీరు కూడా మొదలెట్టండి, బాగుంటుందేమో. మనసు ప్రశాంతత కావాల్సిందే కదా. ఇప్పుడు ముఖ్యంగా పెద్దవాళ్ళకి ముఖ్యంగా మనసు ప్రశాంతత కావాలి, చిన్నపిల్లలకి ఇంకా ఎక్కువ కావాలండి. మీరు వాళ్ళు ఉద్యోగాలు, చదువులు అన్నీ బర్డెనే కదా వాళ్ళకి, అన్నీ వాళ్ళు టెన్షన్ టెన్షన్గా ఉంటారు. అలాంటి వాళ్ళకి మనసు ప్రశాంతంగా ఉండాలంటే కొన్ని అలవాట్లు చూద్దామా ఏమిటో ఆ పాయింట్లు. పదండి అయితే వీడియోలోకి. ప్రతి ఒక్కరికి మనసు ప్రశాంతత కావాలి, కానీ ఈ రోజుల్లోనండి అందరూ కూడా ప్రశాంతత లేకే సగం జబ్బులు, సగం అనారోగ్యాలు పాలవడం కారణం మనసు మానసిక ప్రశాంతత లేకే. అది మన తెచ్చుకున్నాం అనుకోండి, మానసిక ప్రశాంతత అన్నది మన చేతిలోనే ఉంటుంది, మనం చేసుకునే దాంట్లోనే ఉంటుంది, మనం చూసిన దాంట్లోనే ఉంటుంది. కాబట్టి మానసిక ప్రశాంతత తెచ్చుకున్నాం అనుకోండి, సగం సమస్యలు ఏంటంటే రోగాలు తగ్గిపోతాయి ఆటోమేటిక్గా, ఆరోగ్యాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి కదా ఇంట్లో. అని మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉంటేనే మనం ఆనందకరమైన జీవితం కూడా నడపగలుగుతాము. ప్రశాంతత లేని జీవితం అండి నరకంలాగా ఉంటుంది, నరక కూపంలో ఉన్నట్టే ఉంటుందన్నమాట. మంది మనిషిని ప్రశాంతంగా ఉంచుకుందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలామంది చాలా తెలిసి ఉంటాయి, కొంతమంది తెలియని వాళ్ళు కానీ లేదా ఇవి కూడా పాటించి చూడండి, ఇంకా తెలి అవి మిగిలిన మీరు పాటించినవి కాకుండా ఇవి కూడా పాటిస్తే ఇంకా ప్రశాంతత ఉంటుందేమో చూద్దాం. ప్రశాంతత లోపించడానికి కారణం అంటే పని ఒత్తిడి ఎక్కువైపోయిందండి ఇవాళ రేపు పిల్లలకి, యూత్ అందరికీను. అంటే అంచుమించు థర్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ దాకా కూడానండి రే ప్రతి ఒక్కడికి ప్రెషర్ ఎక్కువైపోయింది పనిలోని. ఆఫీసుల్లో ప్రెషర్ ఎక్కువ, ఈ ప్రో ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకైతే ప్రాజెక్టులు, ఇవి అవి మీటింగ్లు అన్నీ ఎక్కువ అవుతున్నాయి. అలాంటి వాళ్ళకి చాలా ముఖ్యమండి ఇవి. పనిచేస్తున్నా కూడా మనసుకు ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఎలా జీవించాలి అని చాలామందికి ఒక క్వశ్చన్ ఉంది. కొన్ని అలవాట్లు మన జీవితంలోని అలవర్చుకున్నాం అనుకోండి, ప్రశాంతమైన జీవితం దొరుకుతుంది, మానసిక ప్రశాంతత దొరుకుతుందండి. అయితే ఏంటంటే ఫస్ట్ పాజిటివ్ మైండ్ సెట్. మెదడు చాలా పెద్ద శత్రువే అనుకోవచ్చు మనకు ఒక విధంగా అనుకుంటే. మన ఆలోచన ఏంటంటే అది ఎవరినైనా మంచి మిత్రుడైనా చేస్తుంది, బాగా శత్రువునన్నా చేసిస్తుంది మన మైండ్ సెట్తో ఆలోచించే విధానం. అంటే పాజిటివ్గా ఆలోచించకపోతే. అదే మన సా మన ఆలోచన విధానం పాజిటివ్గా ఉందనుకోండి, మనకు ప్రాబ్లం ఉండదండి. అప్పుడు మన మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, అంతే కదా. నెగిటివ్గా ఉన్నప్పుడు మైండ్ చూడండి, మనస్సు చూడండి, బాడీ చూడండి, ఎంత అనీజీగా ఉంటుందో అసలు. బాడీ కూడా ఆ రోజు చాలా అనీజీగా ఉంటుంది అసలు. ఇలాగ ఏమన్నా అనీజీ ఏవోవో చెడాల చెడ్డ ఆలోచనలు, టెన్షన్ టెన్షన్గా గాబరాగా ఉంటుంది. అదే పాజిటివ్గా ఆలోచించుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లంతా ఎంతో హాయిగా ఉన్నట్టుంటుంది. నెగిటివ్గా ఉన్నప్పుడు ఎవరేం మాట్లాడినా కోపం వస్తుంది, ఎవరేం చేసినా చికాకు వస్తుంది. కనీసం పని వాళ్ళ మీద అరుస్తాం, లేదా ఇంట్లో వాళ్ళ మీద అరుస్తాం, లేదా మనం మనమే తిట్టేసుకుంటూ ఉంటాం. ఆడవాళ్ళ మీద గిన్నెల మీద ముంతల మీద చూపిస్తాం, మగవాళ్ళు అయితే భార్యల మీద పిల్లల మీద చూపిస్తారు, రకరకాలండి. అందుకే మనసు ఫస్ట్ ఫస్ట్ ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ మన పాజిటివ్ థింకింగ్ మన మైండ్లో ఉండాలి కంపల్సరీగా. పాజిటివ్గా ఆలోచించామనుకోండి, ఫస్ట్ ఫస్ట్ స్టెప్ దాటేసినట్టే మనం అసలు ఎంతో సగం సగం సక్సెస్ అయిపోయినట్టే. ఏదైనా మంచి ఆలోచనలు ఎప్పుడు మంచి దారికి తీసుకెళ్తాయి. దాన్ని పాజిటివ్గా ఆలోచించడానికి చిన్న చిట్కా ఏంటంటేనండి, మనం పొద్దునే నిద్ర లేస్తూ ఉంటాం కదా, మనం అందరం లేచే ఎవరి టైంకి వాళ్ళు పొద్దున్న లేచిన వాళ్ళు, తెల్లవారుజాము లేచిన వాళ్ళు ఎవరి టైంకి వాళ్ళు లేస్తారు కదా. ఆ లేచేటప్పుడు ఒక్క రెండు నిమిషాలు మీరు అలా జస్ట్ వెంటనే లేచిపోకుండా మంచం మీద పడుకొని మంచి ఆలోచనలు తెచ్చుకోండి మైండ్లోకి. అంటే మంచివంటే మీకు ఇష్టమైనవి, మీరు ఎక్కడో హాయిగా సంతోషంగా గడిపిన సమయాలు కానీ, ఎవరితోనా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడిన మాటలు కానీ, లేకపోతే ఇంక ఏదైనా మీకు ఏది సాంగ్ మంచి ఆటలు ఆడుతున్నప్పుడు ఎంత ఫన్నీగా జరిగినవి కానీ, ఫ్రెండ్స్తో జరిగిన ఫన్నీ విషయాలు కానీ, నవ్వులాటగా చేసుకున్నవి కానీ, ఎవరితో ఎక్కడ ఎంజాయ్ చేసినవి కానీ, ఇలా పాజిటివ్గా ఉన్నవన్నీ ఎందులో ఏదో ఒక ఆలోచన తెచ్చుకోండి. దే అది ఎలాగ తెచ్చుకోవాలంటే ఏదో తెచ్చేసుకున్నాం కదా లేచిపోదాం కాదు, మొత్తం అదంతా జరిగిందంతా మన మైండ్లోకి మొత్తం వచ్చేయాలన్నమాట. అంత హాయిగా ఉండాలంటే అది ఇప్పుడు ఇప్పుడు మనం చేస్తున్నట్టు అనమాట. ఎప్పుడో చేసింది ఇప్పుడు మనం చేస్తున్నట్టుగా ఆలోచించుకొని, ఇప్పుడు మనం అదే సీన్లో ఉన్నట్టు, అదే సిచ్యువేషన్లో ఉన్నట్టు అనుకున్నాం అనుకోండి, మీ మనసు ప్రశాంతంగా లేస్తారు. మీరు ప్రశాంతంగా లేచినందుకు ఆ రోజంతా ఎంతో హ్యాపీగా హాయిగా ప్రశాంతంగా గడుపుతారు. ఎవరి మీద చిరుబురులు ఉండవు, మనం మనం తిట్టుకోము, ఏమీ ఉండవు. ప్రశాంతమైన రోజు అవుతుంది ఆ రోజు. అలా అనుకొని లేచిన రోజు ప్రతిరోజు అలా ప్రతిరోజు ప్రశాంతంగానే ఉంటుంది. తర్వాత ఏంటంటే మన కోసం మనం ఒక టైం కేటాయించుకోవాలి. రోజుకి మూడు నాలుగు సార్లు అండి, అంటే గంటలు గంటలు మూడు నాలుగు గంటలు నాలుగు గంటలు కాదు, రోజుకి మూడు నాలుగు సార్లు మన కోసం మనం టైం కేటాయించుకోవాలి. మనకి ఏది ఇష్టము, కొంతమందికి తినడం ఇష్టము, వండడం ఇష్టము, అలాగే ఎవరైతే కొంతమందికి పుస్తకాలు చదవడం ఇష్టము, లేకపోతే కొంతమందికి ఏమో ఫో అంటే జోక్స్ చూడడం ఇష్టము, జోక్స్ వినడం ఇష్టము, లేదంటే ఎవరికి ఏది, కొంతమందికి ఆర్ట్ వేయడం ఇష్టము. అలాగని రోజుకి ఒక మూడు నుంచి నాలుగు సార్లు అండి మన కోసం మనం కేటాయించుకోవాలి. ఎంతసేపు? ఫైవ్ మినిట్స్ చాలు, అంతకన్నా ఎక్కువ కలే మహా అయితే టెన్ మినిట్స్. మీరు పెద్ద ప్రాజెక్ట్ మీ బుర్రలో ఉందనుకోండి, మీ గురించి మీరు పది నిమిషాల కన్నా ఎక్కువ ఎవరు ఏం చెయ్యం. మ్యాక్సిమం ఐదు నిమిషాలు చాలు అసలు నన్ను అడిగితేను. ఐదు నిమిషాల్లోని మనకి ఏది కావాలి, లేదా పది నిమిషాలు పెట్టుకోండి పని. మనకి ఏది కావాలి, మనం ఏది చేస్తే మన మనసు ఉల్లాసంగా ఉంటుందో అది చేయడానికి ప్రతిరోజు మనకి మన కోసం మనం కేటాయించే రోజుకి మూడు నుంచి నాలుగు సార్లు చేయాలి. పొద్దున్న లేస్తాం, కాఫీ టిఫిను అవుతుంది. అయ్యాక మీకు ఒక అరగంట టైం ఉంటుంది. అరగంట టైము కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. మళ్ళీ అటు ఇటు పనులు పెట్టుకోకండి, పనులు చేసుకొని కూర్చోండి. పది నిమిషాలు లేట్ అయినా పనులు చేసుకొని కూర్చోండి. కూర్చొని మీకోసం మీకు ఏది కావాలో, పొద్దున్నే ఏం చేస్తే మీకు ఇష్టము, పాటలు వినడం చాలామందికి ఇష్టం, పాటలు పెట్టుకోండి. లేదు కొంచెం స్టెప్పులు వేయడం ఇష్టం, టీవీ పెట్టుకుని చక్కగా స్టెప్పులు వేయండి, అదొక ఎక్సర్సైజ్ అయిపోతుంది చక్కగాను. నేను టీవీ పెట్టుకుని ఇవాళ రేపు టీవీలో కూడా యోగాలు అవి వస్తున్నాయి, లేకపోతే మంచి ఏవో పాటలు ఇవాళ రేపు చాలా పాటలు వస్తున్నాయి కదా, ఏవో ఒకటి షార్ట్స్లో వింటున్నాం. అలాంటి పని అయితే టీవీ లేదు, షా మన ఫోన్లో షార్ట్స్లోనే ఇందులో పాటలు పెట్టుకోండి, నాలుగైదు స్టెప్పులు వేయండి, బాడీకి ఎక్సర్సైజు, ఎంతో హెల్తీగా ఉంటాం మనం, ఎంతో మానసిక ప్రశాంతత వస్తుంది. అలా రోజు పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి పడుకునే ముందు ఒకసారి, ఇలా నాలుగు సార్లు ఒకే పని రిపీట్ చేసుకోండి. లేదంటే మీకు ఎన్ని పనులు చేయాలంటే అన్ని పనులు మీకోసం, అది ఎవరి కోసమో కాదు. ఇప్పుడు మళ్ళీ చేయమన్నాం కదా అని చెప్పి మా పిల్లలకి ఇది ఇష్టమని నేను ఇది వండుతాను, లేదా మా ఆయనకి అది ఇష్టం కదా, లేకపోతే ఇలా చేస్తాను, ఇది కాదండి మీరు చేయవలసింది. మీకు ఏది ఇష్టమైతే అదే చెయ్యండి. మీ సొంతం కోసం, మీ మనస్సు కోసం, మీ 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 ఆలోచనలో మీకు ఏది ఉందో అదే చేయండి. ఎంతసేపు అంటే రోజులో ఇరవై నాలుగు గంటల్లోనే మనం సగం ఇంచుమించు ఒక ఎనిమిది గంటలు పది గంటలు పడుకుంటాం. మిగిలినంతా ఆడవాళ్ళ సంగతి చెప్తున్నాను, మగవాళ్ళు కూడాను. మగవాళ్ళైనా అంతే కదండి, ఆఫీసులకు వెళ్ళి అందరి కోసమే కష్టపడతారు, ఆడవాళ్ళం కూడా అంతే. మిగిలిన ఆ టైంలో అంతా అందరి కోసం, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా అందరం, పిల్లలైనా ఎవరివైనా ఒకళ్ళు ఇంకోళ్ళ గురించి ఇంకో దీని గురించి ఆలోచిస్తాం. ఇప్పుడు ఏంటంటే మన గురించే, మన స్వార్థం కంపల్సరీగా ఈ విషయంలో స్వార్థం ఉంటేనే మానసిక ప్రశాంతత ఉంటుంది. ఆనందం కలిగితే ఆటోమేటిక్గా మానసిక ప్రశాంతత లభిస్తుందండి. కాబట్టి రోజుకి మూడు నాలుగు సార్లు టైం టేబుల్ పెట్టుకుని ఆ మూడు నాలుగు సార్లు మీకు ఎక్కడ ఇంకేమీ చెయ్యలేదు, హాయిగా మంచం మీద పడుకోండి. మొబైల్లో మీకు ఇష్టం వచ్చిన పాటలు వినండి, ప్రవచనాలు వినండి, మీ ఇష్టం, ఎవరికి ఏది ఇష్టమైతే అది. నేనైతే ఓల్డ్ సాంగ్స్ పెట్టుకుని రోజు నేను ఏదైతే చేస్తాను, బ్రేక్ఫాస్ట్ అయ్యి వంట అవుతే అవుతుంది, లేదా లేదు వచ్చి ఒక అరగంట పడుకుంటాను నేను. పడుకొని పాత పాటలు పెట్టుకొని వింటాను, అలాగా కళ్ళు మూసుకొని వింటాను. అయితే నాకు మంచి బూస్టింగ్ వస్తుంది, మళ్ళీ లేస్తాను, ఎంతో యాక్టివ్గా ఉంటుంది అప్పుడు. నాకేంటంటే పాత ఘంటసాల పాటలు ఇష్టం కంటే అవి యాక్టివ్గా అది వింటాను, వినగానే యాక్టివ్ అయిపోతాను చక్కగా. మళ్ళీ పన్నెండు అలా అయ్యేసరికల్లా వెళ్తాను. మళ్ళీ సాధారణంగా పొద్దున వంట అయిపోతుంది, లేకపోతే పన్నెండు పన్నెండున్నరకి వెళ్ళి వంట చేస్తాను. మళ్ళీ వచ్చేసి మధ్యాహ్నం అన్నం తిన్నాక కొంతసేపు ఈ పనులు ఆ పనులు అవుతాయి కదా, గిన్నె చక్కబెట్టడాలు, స్టవ్ మళ్ళీ అప్పుడు వచ్చేసి మళ్ళీ పాటలు పెట్టుకోవడమో, లేదంటే ఏదో ఒక ప్రవచనం పెట్టుకోవడమో, లేదంటే ఒక కథలు, మంచి మంచి కథలు వస్తున్నాయండి ఫన్నీగాను, నవ్వులు నవ్వులు కథలు వస్తున్నాయి. ఆ కథలన్నీ వింటూ ఉంటాను. ఇష్ట అంటే నవ్వులు కథలు, మంచి కథలే వింటాను. ఈ చ మళ్ళీ కొట్టించుకోవడాలు, చంపేసుకోవడాలు, ఇలాంటి ప్రేమలు, ఇలాంటి కథలు విన్ను నేను, అది వింటాను. అలాగే మధ్యాహ్నం అయిపోతుంది. పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కూడా అంతే. సాయంత్రం దీపాలు పెట్టే టైం ఉంటుంది. దీపం పెట్టుకున్నప్పుడు ఎప్పుడో ఏదో ఒక స్తోత్రాలు ఏవో పెట్టుకుంటూ వాటి వెనక చదువుతూ ఇంట్లో పని చేసుకుంటాను. పని చేసుకుంటూ రాత్రి టిఫిన్ కూడా అయిపోతుంది అయిపోతుంది మళ్ళీ రాత్రి పడుకుంటానా, పడుకు ఈ మధ్యన ఈ యూట్యూబ్ వచ్చేసి లేదు కానీ అయితే నేను నైన్ థర్టీ కల్లా పడుకుంటాను. ఇవాళ నుంచి అదే ప్ర మళ్ళీ ప్రోగ్రాము న్యూ ఇయర్లో మళ్ళీ మొదలెడుతున్నాను మొదలెట్టాను. నైన్ థర్టీ కల్లా ఎట్టి పరిస్థితుల్లో అన్ని లైట్లు అయినా అవ్వకపోయినా వీడియోలు రికార్డింగ్ పడుకోవాలి. కావాల్సి తెల్లారగట్లే చేసుకోవచ్చు, కానీ నేను పడుకోవాలని డెసిషన్ తీసుకున్నాను, పడుకుంటున్నాను. నిన్న అలాగే కూడా ఈవేళ అంతే. అలా పడుకుంటే పడుకునే ముందు ఏదో ఒకటి నా ఇష్టం వచ్చిన పని చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా ఇలా నా ఎందుకు నేను చెప్పానంటే ఏదో నా గొప్ప కోసం, నేను దీనికోసం కదండి, నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. మీరు కూడా ప్లాన్ చేసుకుంటే చేసుకుంటే మార్పు వస్తుంది మనలోని, మనకి మానసిక ప్రశాంతత వస్తుంది. ఒకటి నిశ్శబ్ద ప్రదేశం, కామ్గా ఉన్న ప్రదేశంలోని వెళ్ళి కూర్చోగలమా? హైదరాబాద్ లాంటి సిటీలో నిశ్శబ్దం ఎక్కడ, ప్రదేశం ఎక్కడ, రెండూ లేవు. ఓ పార్కులో వెళ్ళి కూర్చున్నామంటే, మా ఇంటి దగ్గర ఓ పార్క్ ఉంటుంది, వాకింగ్కి వెళ్తామా, ఆ పార్కులో కూర్చుందామంటే పిల్లలు క్రికెట్లు ఆడ్డాలు, ఆ బాల్ ఎక్కడ తగిలితే లేనిపోని దెబ్బలు తగులుతాయని కూర్చుందుకు కూడా లేదు, కూర్చుంది కూడా లేదు. ఇప్పుడిప్పుడు కొంచెం పిల్లల్ని దెబ్బలాడి పంపిస్తున్నాను కదా, ఏదో పది నిమిషాలు కూర్చుంటాం. దోమలు, ఇన్ని సమస్యలు ఉంటాయి. ఎక్కడన్నా వెళ్ళి కూర్చుందామంటే ఇది కూడా కదా, దోమలు ఏవో పురుగులు కుట్టిస్తుంటాయి, దోమలు కుడుతుంటాయి. అందుకని మీకు అంత మంచి మానసిక ప్రశాంతత కోసం అని మంచి కామ్గా ఉన్న జాగా. కొంతమంది కొంచెం చిన్న ఊర్లో ఉన్నారనుకోండి, చక్కగా ఏ నది ఒడ్డున కూర్చొని ప్రశాంతంగా అలా ధ్యానం చేసుకుంటూ కూర్చొని ఎంత హాయిగా ఉంటుంది. మాకు హుస్సేన్ సాగర్కి వెళ్ళినా కూడా ఏముంది అక్కడ, టా డా టా ట్యాంక్ బండ్ నిండా ట్రాఫిక్కే. ఇవన్నీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఎవరికీ జరగవండి. ఇంకా వైజాగ్లో ఉన్న వాళ్ళు బీచ్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చుంటే కొంత ప్రశాంతత, వాళ్ళకైనా రోడ్డు మీద ట్రాఫిక్ ఉంటుంది. కానీ నేనేం చేస్తాను దానికోసం అంటేను, నేనైతే హాయిగా ఇంట్లో సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకొని ఏదో ఆలోచించుకుంటాను. అంటే నెగిటివ్ థింకింగ్ కాదు, పాజిటివ్గా మంచిగా ఇలా ఉంటే బాగుంటుంది, అలా అంటే ఇలా అవుతే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, లైఫ్ ఇలా ఉంటే చేసుకుంటే బాగుంటుంది, అయితే ఇలా చేసుకుంటే బాగుంటుంది, లేదా పిల్లలతో ఎక్కడికో వెళ్తున్నట్టు ఏదేదో ఊహించేసుకుంటూ ఉంటాను. ఓ పావు గంట ఇరవై నిమిషాలు ఊహించుకుంటాను, చక్కగా ఊరుకుంటానండి. ఆ తర్వాత మానసిక ఉల్లాసం ఎంత అంత కాదు, ఎంత బూస్టింగ్ ఉంటుందో అంత బూస్టింగ్ ఉంటుంది, ఎంత హెల్దీగా ఉంటామో అసలు. మన నేను చెప్తున్నా ఇవన్నీ చేస్తుంటానండి. ఫస్ట్ ఎక్కడ తెలుస్తుంది, మన ఫేస్లో గ్లో తెలిసిపోతుందండి ఎవరికైనాను. పెద్ద వయసు వచ్చింది, చిన్న వయసు వచ్చింది, నేనేం చేయగలను కదండి, అందరూ చేయవలసిన వాళ్ళమే.
అరవై వాళ్ళు చేయవచ్చు, డెబ్బై వాళ్ళు చేయొచ్చు, ఎనభై వాళ్ళు. ఇందులో కష్టపడింది ఏం లేదా, మంచాల మీద సోఫాల మీద కూర్చొని చేయాల్సిందే కదా. కాబట్టి ఎవరైనా ముప్పై నుంచి వందేళ్ల దాకా అందరికీ సరిపోయే టాపిక్ అన్నమాట ఇది. కాబట్టి ఎవరైనా చెయ్యొచ్చు. దానివల్ల ఏంటంటే ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇప్పుడు మనం ఎంత ఆరోగ్యంగా ఉండి మొహం నిండా మచ్చలు ఉండిపోయి, లేదంటే మొహం డైలీ అయిపోయి నీరసంగా అయిపోయి ఎముకలు గూడులా ఉంటే అది కూడా మన మొహం మనం చూసుకుందుకే మనం చికాకు పడుతూ ఉంటాం, ఇంత చికాకుగా ఉంది కదా అని. అలా కాకుండా అది కూడా హెల్తీగా ఉండాలంటే మనం ఈ టిప్స్ అన్నీ పాటించామనుకోండి, మన మొహంలో గ్లో వస్తుంది, మన బాడీలో గ్లో వస్తుంది, మన చక్క మన ఎంత ఆరోగ్యంగా కనబడతామంటే బయట వాళ్ళకి అంత ఆరోగ్యంగా ఉంటుంది. అనారోగ్యం లేకుండా ఎవరూ లేవండి, ఉన్నాయి అందరికీ. వాళ్ళ రేపు శంకు చక్రాల్లాగా షుగరు బీపీలు తప్పదు, చాలామందికి వస్తున్నాయి. లేని వాళ్ళు చాలా అదృష్టవంతులు. అలా కంట్రోల్ చెయ్యండి ప్లీజ్. అందరికీ చెప్పేది అంటే వాకింగ్ చెయ్యండి, ఏమన్నా చేయండి, కానీ అలా కంట్రోల్ చేసుకోండి. ఇంకా ఈ అలాగా షుగరు బీపీ రాకుండా కంట్రోల్ చేసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరండి భూమి మీద. ఇది నిశ్శబ్ద అంటే ఎలా చేయాలి, నిశ్శబ్దమైన వాతావరణం. ఇంతకు ఇవన్నీ చెప్పాను కానీ మీరు సోఫాలో కూర్చోండి, మంచం మీద కూర్చోండి, కుర్చీలో కూర్చోండి, కూర్చోగలిగిన బుద్ధిమంతులు ఎవరో మంచి బంగారు తల్లు ఎవరో ఉంటే కిందన కూర్చొని మఠం వేసుకోండి. ఏ చక్కగా కూర్చొని అలా కళ్ళు మూసుకొని ఇలా ఆలోచించుకోండి. మీరు ఏదేదో మీ చిన్నప్పుడు తన సంగతులు చక్కగాను ఎలా ఆడుకునేవారు, లేదంటే ఏమీ లేదంటే ఎక్కడో నది నది ఒడ్డున కూర్చున్నట్టు ఇలాగా చూసారు. తిరుపతి కొండ మీద ఇదివరకునండి, ఇప్పుడు తగ్గిపోయింది తిరుపతి కొండ మీద కూడాను అలాగా ఓం నమో వెంకటేశాయ నమః అని లేదంటే ఏదైనా మంచి పా పాటలు బాగా వచ్చేవండి మాకు బాగా. చ నాకు అందుకే తిరుపతి కొండ అంటే చాలా ఇష్టం. అంటే ఎక్కడన్నా ఓ మూలకు వచ్చిన ఆ పాటలు అలా వింటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో మనసుకి. అవన్నీ ఊహించుకోండి. ఏమీ లేదు, మీ ఇంట్లో మీరు కూర్చొని హాయిగా మీకు ఇష్టమైన దేవుడి పాటలు చెవిలో పెట్టేసుకొని, అది కూడా ఫోన్లో పెట్టద్దు, చెవిలో పెట్టుకొని వినండి. ఎందుకంటే ఫోన్లో పెట్టుకున్నాం అనుకోండి మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఆ ఫోన్ అక్కడ వాగుతూనే ఉంటుంది, మన మనసు వెళ్ళి. ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాం అనుకోండి మనం కరెక్ట్గా దా మన మనసు మీద అది పడిపోతుంది ఆ పాట, మన మనసు అందులో లగ్నం అయిపోతుంది, ఇంక ఏ ఆలోచనలు రావు, ప్రశాంతంగా ఉంటాం. ఇంకోటి ఏంటంటే ఏదైనా మనం ఒప్పుకొని తీరాలండి. ఇప్పుడు ఏదో ప ప్రతికూల పరిస్థితులు వస్తాయి, ప్రతికూల విషయాలు వస్తాయి, యథాతథంగా నువ్వు వచ్చేయనుకోండి వాటిని తప్పదు. జీవితంలో కొన్ని కష్టాలు వస్తాయి, వచ్చినప్పుడు వాటిని అంగీకరించక తప్పదన్నమాట. జీవితంలోనే తప్పకుండా అంగీకరించాలి, తప్పకుండాను మనం దాన్ని యాక్సెప్ట్ చెయ్యాలి, దాన్ని కూడా ఒప్పుకొని కొన్నాళ్ళు అలా ఉంటుంది సమస్య. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి అలా కొన్నాళ్ళు ఉంటుంది, కానీ దాన్ని మరవడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన వరం ఏంటి, మనిషికి ఇచ్చిన వరం ఏంటంటే మరుపు. కాబట్టి దాన్ని మరవడానికి ఆలోచించాలి, అంతేగాని ఏదో వచ్చేసిందని దాన్నే పట్టుకొని విచారించొద్దు.
దాన్ని వచ్చింది నెగిటివ్ థింకింగ్ వస్తున్నది మీకు, జరిగినవన్నీ బాధ కష్టాలు ఏమన్నా ఉన్నాయో జరిగిన జ్ఞాపకానికి వస్తాయి. కానీ అలా మెల్లిగా వాటిని పక్కకు దోస్తూ మళ్ళీ మన జీవితం మనం గడపక తప్పదు. ఏవో కష్టాలు అన్నీ వచ్చినప్పుడు ఆ కష్టాలతో అలా ఉండిపోలే కదా, తర్వాత మంచి రోజులు వచ్చాయనుకోండి, ఈ మంచి రోజులను తలుచుకుంటూ ఆ కష్టాలు మెల్లిగా మన ఆలోచన నుంచి పక్కకి తోసియాలి. అదే అదే నెమరు వేసుకోకూడదు. మంచి నెమరు వేసుకోండి, చెడు నెమరు వేసుకోకండి. ఎప్పుడు కూడా చెడు ఆలోచన మళ్ళీ వస్తే టప్మని కట్ చేయండి. కట్ చేసి మీ ఇష్టమైన వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడండి, లేకపోతే మీకు ఇంట్లో ఎవరైనా ఇష్టమైన వాళ్ళంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని కొంచెంసేపు నవ్వుతూ మాట్లాడండి. చిన్నపిల్లల దగ్గర కూర్చొని అన్నీ మర్చిపోతాం. మీ ఇంట్లో చంటి పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర కూర్చోండి, లేదు మీ చుట్టుపక్కల ఎవరింట్లో చంటి పిల్లలు ఉన్నారు చక్కగా వాళ్ళ దగ్గర వాళ్ళని పిలుచుకొని తీసుకొచ్చి ఇంట్లో ఒక పది నిమిషాలు ఉంచుకొని నవ్వుతూ వాళ్ళతో ఆడండి పాడండి, అన్నీ మర్చిపోతాం. ఎంత హాయిగా ఉంటాము. ఆ పిల్లలు చేసే అల్లర్లు కానీ చిలిపి పనులు కానీ ఎంత హాయిగా ఉంటుంది. కాబట్టి ఇది చెయ్యండి, అంతేగాని నెగిటివ్ థింకింగ్ రానివ్వకండి. పాజిటివ్ థింకింగ్లోనే ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నం. అయితే మీకు రావా, మీరు అలాగే ఉంటారంటే వస్తాయి. వచ్చినప్పుడు వాటి మెల్లిగా సైడ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మా ఇంట్లో ఎవరైనా నెగిటివ్గా మాట్లాడినా కూడా ఎందుకు అలా మాట్లాడితే, ఇలా కాదు ఇలా మాట్లాడితే బాగుంటుంది అంటే వింటారు మా వారైనా మా పిల్లలైనాను. ఇంకెవరో అడిగారు, మీ పిల్లలు మీ వీడియోలు చూస్తారా అని ఒక ఆవిడ ఎవరో అడిగారు, ఆడవాళ్ళు మగవాళ్ళు నాకు తెలియదు మొత్తంగా అయితే మా పిల్లలు కంపల్సరీగా నా వీడియోలు చూస్తారు. నాకు వాళ్ళకి చెప్తారు, ఇలా చెయ్యి, ఇంకా ఇలా ఉంది, ఇలా బాగోలేదు అని చెప్తారు. వాళ్ళ సలహాల మేరకు కూడా నేను చేస్తాను. నా పిల్లలు నా కోడళ్ళు అందరూ చూస్తారండి నా వీడియోలు. మా ఫ్యామిలీ నాకు ఫుల్ సపోర్ట్ ఉంది. చూసి నాకు చెప్తారు, బాగులేదైతే నేను బాగులేదని చెప్పిస్తారు. మా అమ్మాయి అయితే ఇది బాగుంది ఇలా చేసుకో ఇలా చెయ్యి అంటారు. నాకు ఇక అంతే కదా, ఇప్పుడు యూట్యూబ్ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అంతా మా పిల్లలే ఆన్లైన్లో బుక్ చేసి నాకు కొంటూ ఉంటారు. మొదటంతా వాళ్ళే కొన్నారు. ఇప్పుడిప్పుడే నేనేంటంటే ఇంక అన్నీ వా నేను కూడా అన్నీ కొనుక్కొని ఎలా వాడాలో నేర్చుకొని నేను కొంటాను అనుకోండి. కానీ ఎక్కువ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మా హస్బెండ్ అయినా మా పిల్లలైనా నాకు ఫుల్ సపోర్ట్ ఉంది. మా అంతే కదండి, మా ఫ్యామిలీలో అందరూ చాలామంది నాకు సపోర్ట్ చేస్తారు, అందరూ నా వీడియోలు చూస్తారు. అయితే నేను ఇందులో జరగనివేమి అత్తమామల గురించి వాటి గురించి పెట్టినప్పుడు ఎవరో ఆవిడ పెట్టారు, ఇందులో నేను జరగనివేమీ చెప్పలేదు. మా ఫ్యామిలీలో జరిగినవి ఉన్నాయి, నాకు తెలిసిన వాళ్ళకి జరిగినాయి, అందరూ భూమి మీద జరిగినవే పెట్టాను. అందరూ అంత తప్పు పట్టాల్సింది నాకేమి కనిపించలేదు, నాకేం అనిపించలేదు. ఉన్నవి జరుగుతున్నవి చెప్తున్నాను. అవి ఎలా దిద్దుకోవాలో అంటే అందరికీ తెలియవా, మీరే చెప్పాలా అని మీరు అనుకోవచ్చు, తెలుసును. కానీ ఏంటంటే ఆ సమస్యలో ఉన్నప్పుడు ఆ క్షణానికి బుర్రలోకి తట్టదు. ఇలాంటివి ఎవరైనా చెప్పినప్పుడు వింటే తడుతుంది. అయితే నేను అలాగే పాటిస్తాను. నేను అంతే, నాకు ఏమన్నా సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య గురించి నేను ఎక్కువసేపు ఆలోచించను. కానీ అది ఎలా పారద్రోలాలి ఏంటని ఏమన్నా ఎక్కడ దొరికితే టిప్స్ చూస్తాను. లేదంటే నాకు నేనే ఆలోచించిన పుస్తకాలు ఎక్కువ చదువుతానని చెప్పాను కదా, నేనే ఆలోచించుకొని నేనే అది పారద్రోలుకుంటాను.
అంతేకాని నాకు సమస్యలు లేనంత దేవతనేం కాదు, నాకు పుట్టే సమస్యలు వస్తూనే ఉంటాయి. సమస్యలు అనేవండి సముద్రపు కెరటాలాగా వస్తూ ఉంటాయి, పోతుంటాయి, వస్తూ ఉంటాయి, పోతాయి. కెరటం ఎగురుతుంది, పైకి వస్తుంది, మళ్ళీ జమ్మని వెళ్ళిపోతుంది, మళ్ళీ పైకి వస్తుంది, ఎగురుతుంది, మళ్ళీ జమ్మని వెళ్ళిపోతుంది. ఎవరికైనానండి, నాకే కాదు మీకే కాదు, ఎవరికైనా సమస్యలు అనేవి అలా వస్తాయి పోతాయి. వాటిని మనం లెక్క చేయకూడదు అంతేను. అవి వస్తూనే ఉన్నప్పుడు కూడా మనం ఏంటంటే మన మంచిని ఆలోచించుకున్నాం అనుకోండి, ఈ సమస్యలు అలా మా అడుగు అడుగంటుకు పోతాయి, ఈ మంచి మాటలన్నీ పైకి వస్తుంటాయి. ఇదండి ఇవాళ నేను చెప్పాలనుకున్నవి. చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాటలు ఎలా ఉన్నాయో చెప్పండి. అయితే మనం పొడుపు కథకి వెళ్దామా? వాడి పొడుపు కథ ఏంటంటే, పళ్ళు ఉంటాయి కానీ కొరకలేను, ఊడిపోయి అనుకోండి మళ్ళీ రావు. ఎవరిని నేను? మళ్ళీ చెప్తున్నాను, పళ్ళు ఉంటాయి కానీ కొరకలేను, ఊడిపోయి అనుకోండి మళ్ళీ రావు. ఎవరిని నేను? జవాబు చెప్పండి, అందరూ కామెంట్లో పెట్టండి. అయితే నేను ఇవాళ నిన్న పెట్టిన పొడుపు కథ జవాబు ఏంటంటే సెల్ ఫోన్. ఓకేనా? తప్పకుండా మొత్తం స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.